ఓం శాంతి. ఈ మాసంలో మధువనం నుండి వచ్చిన పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈ వారం మనము గుల్జార్ దాది గారి క్లాస్ని వింటున్నాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక సదా లవ్లీన్ స్థితి మే రహో తో మాయాజీత్, ప్రకృతి జీత్ ఔర్ స్వభావ జీత్ బన్ జాయేంగే. సదా లవ్లీన స్థితిలో ఉన్నట్లయితే మాయా జితులుగా, ప్రకృతి జితులుగా మరియు స్వభావం జితులుగా, అంటే స్వభావాన్ని కూడా విజయంగా జయించేటువంటి వారిగా అయిపోతారు. ఈ క్లాస్ని దాది గారు 13/12/2009, డిసెంబర్ 13, 2009వ సంవత్సరంలో ఈ క్లాస్ని చేయించారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం విందాము. సమయ అనుసార్ అభి మనన్ సే భీ ఊపర్ లవ్లీన్ అవస్థ కా అనుభవ్ కర్నా హై. గుల్జార్ దాది గారు ఏమంటున్నారంటే, సమయానుసారంగా ఇప్పుడు మనన స్థితి కంటే పైన, దానికంటే అతీతంగా లవ్లీన స్థితి యొక్క అనుభవం చేయాలి. జ్ఞాన మననం కాదు, బాబా యొక్క ప్రేమలో లవలీనులుగా అయ్యేటువంటి స్థితి తయారు చేసుకోవాలి. యహ లవ్లీన్ అవస్థ సభీ సమస్యకు సమాప్త కర్ దేగి. ఈ లవ్లీన స్థితి అన్ని పరిస్థితులకు సమాధానం చెప్తుంది, లేదు అన్ని పరిస్థితులను సమాప్తం చేస్తుంది. అగర్ ప్యార్ మే లీన్ హో గయే తో నో ప్రాబ్లం. ఎప్పుడు అన్ని పరిస్థితులు సమాప్తం అవుతాయి? ఒకవేళ ప్రేమలో లీనమయ్యారనుకోండి, ఇంకా నో ప్రాబ్లం. तो जब भी कोई बात आवे तो जो गहरे అనుభవ్ హే ఉస్మే సమా జాओ. కాబట్టి ఎప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏదైనా మాటలు వస్తే చాలా లోతైన అనుభవంలో ఇమిడిపోండి. जो अंतर्मुखी रहते हैं वह शारीरिक भान से जैसे आउट है, फिर माया से युद्ध करने की ज़रूरत नहीं पड़ेगी. ఎవరైతే అంతర్ముఖిగా అవుతారో వారు శారీరక భానం నుండి అతీతంగా అయి ఆ తర్వాత మాయతో యుద్ధం చేసేటువంటి అవసరమే లేకుండా అతీతంగా అయిపోతారు. संगठित योग में एक दो के वाइब्रेशन भी मिलते हैं, इसलिए योग की जो भिन्न भिन्न स्टेजेस हैं उस एक एक స్టేజ్ का అనుభవ్ కరో. సంఘటిత యోగంలో ఒకరి నుండి ఒకరికి వైబ్రేషన్స్ ఏవైతే లభిస్తాయో, దీంతో యోగం యొక్క ఏవైతే భిన్న భిన్న స్థితులు ఉన్నాయో వాటి యొక్క ఒక్కొక్క స్టేజ్ని అనుభవం చేస్తారు. యహా కా యహ అనుభవ్ వహా భీ బహుత్ సహయోగ్ దేగా. ఇక్కడ ఈ అనుభవం ఏదైతే ఉందో అక్కడ కూడా చాలా అనుభవం సహయోగం చేస్తాయి. అంటే మధుబనంలో ఏదైతే మనము భిన్న భిన్న స్థితుల యొక్క అనుభవం చేస్తామో తప్పకుండా అవి మన మన స్థానాల్లోకి వచ్చిన తర్వాత కూడా దాని యొక్క అనుభూతులు మనకి సహయోగం చేస్తాయి. तो एक है वर्णन करना, दूसरा है मगन रहना, तीसरा है एकदम उस स्वरूप में खो जाना.
కాబట్టి మూడు స్థితులు చెప్తున్నారు దాది ఇప్పుడు. ఒకటి కేవలం వర్ణన చేయడం, రెండు ఆ విషయాలలో మగ్నం అవ్వడం, మూడు వాటిల్లో పూర్తి స్వరూపమై మునిగిపోవడం. तो इसके ऊपर बार बार दृढ़ता का स्टैंप लगाते रहो तो आपकी यह नेचर नेचुरल हो जाएगी, क्योंकि हम ही तो इस अनुभव के अधिकारी हैं. కాబట్టి దీనిపైన పదే పదే దృఢత యొక్క స్టాంప్ని వేస్తూ ఉండండి, మీ యొక్క నేచర్ న్యాచురల్ అయిపోతుంది. ఎందుకు అంటే మనమే ఆ అనుభవాల యొక్క అధికారులమున్నాము. तो दृढ़ संकल्प किया कि अशरीर हो जाए तो అనుభవం होना शुरू हो जाए. అంటే సంకల్పం చేయంగానే అది సిద్ధి అవ్వాలి. అంటే అది అంటున్నారు, మీరు దృఢ సంకల్పం చేశారనుకోండి అశరీరిగా అవ్వాలి అని, వెంటనే ఆ అనుభవం అనేటువంటిది జరగడం మొదలవ్వాలి. అశరీరిగా కావాలి అని అనుకుంటే అలా అయిపోవాలి. కభీ సోచే कि बीज रूप अवस्था का अनुभव करना चाहिए तो वो भी सहज हो जाएगा. सिर्फ दृढ़ता की चाबी सौगात रूप में अपने साथ रखना. ఎప్పుడైనా ఆలోచించారనుకోండి బీజరూప స్థితిలో అనుభవం చేయాలి అని, అది కూడా సహజమైపోవాలి. కేవలం దృఢత యొక్క ఈ తాళం చెవి సౌగాత్ రూపంలో మన తోడు పెట్టుకోవాలి. అంత దృఢ సంకల్పం అనేటువంటి తాళం చెవి ఉంటే తప్పకుండా అనుభూతి చేయగలుగుతాము. కుచ్ భీ హో కర్నా he high, బన్నా he high, యహ హమారా లక్ష్య హో. ఏమైనా కానీ ఏం జరిగినా కానీ నేను మాత్రం అలా తయారవ్వాల్సిందే, నేను అలా అంటే అనుభవం చేయాల్సిందే అనేటువంటి లక్ష్యం ఉండాలి. జో లక్ష్య హై అబ్ ఉస్ లక్ష్య కో లక్ష్యం మే లానా హై. ఏదైతే ఇప్పటిదాకా లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యం యొక్క లక్షణాల్లోకి తీసుకొని రావాలి. లక్ష్య ఔర్ లక్ష్యన్ ఏక్ హో, లక్ష్యము మరియు లక్షణాలు ఒకటిగా ఉండాలి. जो बाबा ने लक्ष्य दिया है वही लक्षण प्रैक्टिकल में धारण रहे तो हम सभी बाबा के समान सहज ही बन सकते हैं. ఏదైతే బాబా లక్ష్యాన్ని ఇచ్చారో అదే లక్షణాల్ని ప్రాక్టికల్గా ధారణ చేసినట్లయితే మనందరము బాబా సమానంగా సహజంగా అయిపోతాము. హమ్ బాబా కే దిల్ కే తఖ్త్ నషీన్ బచ్చే జరూర్ బాబా సమాన్ బనేంగే హీ. మనందరము బాబా యొక్క హృదయ సింహాసనాధికారులు తప్పకుండా బాబా సమానంగా అవుతాము, అయ్యే తీర్తాము. छोटी मोटी बातें तो आएंगे, समय प्रति समय, समय भी పేపర్ లేగా, మాయా भी పేపర్ లేగి. చిన్న పెద్ద పరిస్థితులు అయితే విషయాలైతే రానే వస్తాయి. సమయం అనుసారంగా సమయ ప్రతి సమయము, సమయం కూడా పేపర్ అంటే మనకి ఎగ్జామ్ తీసుకుంటుంది, మాయ కూడా మనకు ఎగ్జామ్ పెడుతూ ఉంటుంది. లేకిన్ హమారే పాస్ అప్ని శక్తియోं के शस्त्र कितने हैं. अगर माया किसी भी रूप से आए तो हमारी जो शक्तियां है वो किस लिए है?
మరి దాది అంటున్నారు, పేపర్ అయితే వస్తుంది, సమయము పేపర్ తీసుకుంటుంది, మరియు మాయ కూడా పేపర్ తీసుకుంటుంది. కానీ మన వద్ద తమ శక్తులు, శస్త్రాలు ఎన్ని ఉన్నాయి? ఒకవేళ మాయ ఏ రూపంలో అయినా వచ్చినప్పటికీ కూడా మన యొక్క శక్తులు ఏవైతే ఉన్నాయో అవి ఎందుకున్నట్టు? మాయ వస్తే దాన్ని ఎదుర్కోవడానికి కదా శక్తులు ఉండేవి, అవే కదా శస్త్రాలు. సమయ పర్ యూజ్ కర్నే కే లియే he high. ఎప్పుడు అవసరం పడతాయో అప్పుడు ఉపయోగించడానికే మన శక్తులు ఉన్నాయి కదా. तो सदा यह लक्ष्य रखो कि मुझे बाबा समान बनना ही है और हम नहीं बनेंगे तो कौन बनेंगे। हर कल्प में हम बने हैं, इसलिए कोई बड़ी बात नहीं है। सिर्फ इसे स्मृति से रिपीट करना है, जो कल्प पहले किया है वह हम करेंगे। మరి కేవలం మనము బాబా సమానంగా తయారవ్వనే అవ్వాలి, మరియు మనం కాకపోతే ఇంకెవరు అవుతారు? ప్రతి కల్పము మనమే అయ్యాము కాబట్టి ఇదేం పెద్ద విషయమేమి కాదు. కేవలం ఈ స్మృతి యొక్క రిపోర్ట్ ఉండాలి. ఇదే కల్పం ముందు నడిచింది, చేసాము, అదే ఇప్పుడు చేస్తున్నాము. तो बाबा के लव में लीन रहना, लव का अनुभव करना वो अलग चीज़ है। लीन हो जाते हैं तो सबसे दूर माया जीत, प्रकृति जीत, स्वभाव जीत, एक दो में ज़रा भी खिटखिट आ नहीं सकती है। దాదే అంటున్నారు, బాబా యొక్క ప్రేమలో లీనమవుతారు, ప్రేమని అనుభవం చేస్తారు, అది వేరే విషయము. కానీ లీనమైపోయినట్లయితే ప్రేమను అనుభవం చేయడం వేరు, ప్రేమలో మునిగిపోవడం వేరు. ఒకవేళ ప్రేమలో మునిగిపోయినట్లయితే, లవ్లీన్గా అయినట్లయితే అన్నిటికీ అతీతంగా మాయాజీతులుగా, ప్రకృతి జీతులుగా, స్వభావ జీతులుగా, ఒకరితో ఒకరికి ఏవైతే చిన్న పెద్ద విషయాలు జరుగుతుంటాయో వాటన్నిటి నుండి కూడా అతీతంగా అయిపోతారు. యహ మగన్ అవస్థ లవ్లీన్ అవస్థ అర్థాత్ బాబా కే లవ్ మే లీన్ హో జానా. ఈ మగ్నావస్థ లవలీన స్థితి అంటే బాబా యొక్క ప్రేమలో లీనమైపోవడము. जो बाहर के कोई भी आकर्षण हमको आकर्षित नहीं कर सकती है. అలాంటి సమయంలో ఇంకా బయట యొక్క ఏ ఆకర్షణలు మనల్ని ఆకర్షించవు. లవ్ తో హమ్ సబ్కా హై, లవ్ కే బినా బ్రహ్మా కుమార్ కుమారి బన్ करके చల్ ही नहीं सकते हैं. బాబాతో ప్రేమ అయితే అందరికీ ఉంది. బాబాతో ప్రేమ లేకుండా ఈ బ్రహ్మకుమార్ మరియు బ్రహ్మకుమారి జీవితంలో ఎవరు నడవలేరు. लेकिन लगन में मगन अर्थात लवलीन रहे तो उसमें कोई भी शक्ति की कमी नहीं है. కానీ ఆ యొక్క లగనంలో మగ్నం అవ్వడము మరియు లవ్లీన స్థితిలో స్థితం అవ్వడము, దీంట్లో ఏదో ఒక శక్తి యొక్క లోపం ఉంది, అందుకనే అలా కాలేకపోతున్నారు. उसमें सुख शांति की अनुभूति, पवित्रता, आनंद और प्यार की అనుభూతి समाई हुई रहती है. బాబా యొక్క ప్రేమలో లీనమైనట్లయితే సుఖము, శాంతి యొక్క అనుభూతి, పవిత్రత, ఆనందము, ప్రేమ యొక్క అనుభూతి వాటిలో ఇమిడి ఉంటాయి. तो లవ్లీన అవస్థ కా అనుభవ కర్నా బహుత్ జరూరీ హే. కాబట్టి లవ్లీన స్థితి యొక్క అనుభవం చేయటము చాలా చాలా అవసరము. जो लवलीन होता है वो లవ్ के स्वरूप में आ जाता है. ఎవరైతే లవ్లీనంగా అవుతారో వారు ప్రేమ స్వరూపంలోకి వచ్చేస్తారు. లవ్ का मनन करते करते जब स्वरूप बन जाते हैं तो यह मनन नहीं चलता है, लेकिन स्वरूप में स्थित हो जाते हैं. ప్రేమ యొక్క మననం చేస్తూ ఎప్పుడైతే స్వరూపంగా అయిపోతారో అప్పుడు కేవలం మననమే నడవదు, కానీ స్వరూపంలో స్థితమైపోతారు. उस समय बाबा हमको अपनी सकाश भी देता है और बाबा की सकाश मिलने से हम और भी जो मगन अवस्था में जा रहे हैं उसमें मदद मिली जाती है. మరి అదే సమయంలో బాబా మనకు తమ యొక్క సకాష్ను కూడా ఇస్తారు. మరియు బాబా యొక్క సకాష్ లభించటంతో మనము కూడా మగ్నావస్థలో వెళ్ళిపోతాము. దాంతో సహయోగం కూడా, సహాయం కూడా లభిస్తుంది. तो सारे दिन में जिस समय फुर्सत मिलती है, अमृत वेले या नुमा शाम के टाइम जब योग करते हैं तो उस समय हम मगन अवस्था का अनुभव करें. కాబట్టి పూర్తి రోజంతట్లో ఎప్పుడైతే మీకు కొంచెం సమయం లభిస్తుందో, అమృతవేళ కానివ్వండి, సాయంత్రం సమయం కానివ్వండి, ఎప్పుడైతే యోగంలో ఉంటారో ఆ సమయంలో మనము మగ్నావస్థని అనుభవం చెయ్యాలి. अगर आपके ज्ञान योग का गुह्य अनुभव हो गया तो वो अनुभव की हुई चीज़ कभी भूलती नहीं है। फिर उस अनुभव को याद करने से भी वो अवस्था हो जाएगी. ఒకవేళ మీకు జ్ఞాన యోగం యొక్క గుహ్య అనుభవం అయిందనుకోండి, అప్పుడు అనుభవం చేసినటువంటి ఆ వస్తువుని ఎప్పుడు మీరు మర్చిపోరు. ఆ తర్వాత ఆ అనుభవం యొక్క స్మృతులలోనే మీ స్థితి అనేటువంటిది కూడా ఉంటుంది. आजकल सभी को सभी बातों की नॉलेज तो बहुत हो गया है, लेकिन उस नॉलेज स्वरूप की स्थिति का अनुभव करना उसमें नंबरवार हो जाते हैं. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాల జ్ఞానం అయితే లభించింది, ఏ విషయం గురించైనా. కానీ ఆ జ్ఞాన స్వరూప స్థితిని అనుభవం చేయడము దీంట్లో నంబర్ వారుగా అయిపోతారు.
तो हमको जो बाबा कहते हैं योग के गुह्य स्थिति का अनुभव करो, मनसा ద్వారా దుఃఖీ ఆత్మాओं को సుఖ శాంతి की సకాష్ దో. కాబట్టి మనకు బాబా ఏదైతే చెప్తారో, ఏం చెప్తారో, యోగం యొక్క గుహ్య స్థితిని అనుభవం చేయండి, మనసా ద్వారా దుఃఖీ ఆత్మలకు సుఖ శాంతి యొక్క సకాష్ ఇవ్వండి. तो मेरे में जब अनुभव होगा तब అనుభव के आधार से हम సకాష్ दे सकेंगे. కాబట్టి నాకు ఎప్పుడైతే ఈ అనుభూతి కలుగుతుందో ఈ అనుభూతి ఆధారంగా మనం సకాష్ ఇవ్వగలుగుతాం. तो निमित्त टीचर्स बहने हैं, कई भाई बहनों के पास ऐसे सर्कमस्टेंस अचानक आते हैं क्योंकि कलयुग है. మరి నిమిత్తంగా టీచర్ అక్కయ్యలు ఉన్నారు, కానీ చాలామంది అన్నయ్యలు అక్కయ్యల దగ్గర ఇలాంటి పరిస్థితులు అచానక్గా వస్తాయి. ఎందుకు అనంటే కలియుగం ఉంది. तो जिसमें उन्हों को सहयोग चाहिए उसमें हम मनसा द्वारा शक्ति व सकाश देने के अनुभवी बने और उनको भी अनुभव हो कि सचमुच मुझे मदद मिल रही है. మరి ఇలాంటి సహయోగం అయితే లభిస్తుంది. దీంట్లో మనస ద్వారా శక్తి మరియు సకాష్ ఇచ్చేటువంటి అనుభవిగా అయ్యి మరియు వారికి కూడా అనుభవం కావాలన్నమాట, నాకు నిజంగానే బాబా యొక్క సహాయం లభించింది అని. इसके लिए पहले हमें అనుభవి మూర్తి బన్నా పడేగా. ఇతరులకు ఇలాంటి అనుభవం చేయించాలి అని అంటే మొట్టమొదట నేను అనుభవి మూర్తిగా కావాలి. एक एक ज्ञान की पॉइंट को अनुभव करने वाले के पास అథారిటీ होती है. ఒక్కొక్క జ్ఞానం యొక్క పాయింట్ని అనుభూతి చేసేటువంటి వారు ఇంకా అథారిటీగా అయిపోతారు. జ్ఞాన అథారిటీ అలాగే అనుభవం యొక్క అథారిటీ. तो अनुभवी मूर्त दो शब्द भी अनुभव के बोलेंगे तो उसका असर जल्दी होगा. కాబట్టి అనుభవి మూర్తులు రెండు శబ్దాలు పలికినా కానీ దాని యొక్క ప్రభావం చాలా త్వరగా పడుతుంది. అనుభవి దిల్ సే బోలేగా इसलिए थोड़ा बोलने से भी बहुत ప్రభాव పడతా है. అనుభవీలు హృదయపూర్వకంగా చెప్తారు కాబట్టి వాళ్ళు కొంచెం చెప్పినా కానీ వాళ్ళ యొక్క ప్రభావము చాలా పడుతుంది. तो अनुभवी मूर्त बनना अर्थात जो भी स्टेज बाबा कहता है उस स्टेज के అనుభవి స్వరూప్ బన్నా. మరి అనుభవి మూర్తులుగా కావడము అంటే అర్థము ఏదైతే స్థితి బాబా చెప్తారో ఆ స్థితి యొక్క అనుభవ స్వరూపులుగా కావాలి. आप सभी श्रीमत को तो अच्छी तरह से जानते हो और औरों को भी सिखाते हो, लेकिन अभी అనుభव की అథారిటీ బనో. మరి మీరందరూ శ్రీమతాన్ని అయితే మంచిగా తెలుసుకున్నారు మరియు ఇతరులకు కూడా నేర్పిస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు అనుభవం యొక్క అథారిటీగా అవ్వండి.
मैं आत्मा हूँ, इस स्वरूप में हम कितना टाइम टिक सकते हैं? आत्मा का अनुभव हो कि सचमुच मैं आत्मा हूँ और आत्मा की शक्ति क्या है। మరి దాది అంటున్నారు, నేను ఆత్మను ఈ స్వరూపంలో ఎంత సమయం నిలవగలరు? దేహం గుర్తు రాకూడదు, నేను ఆత్మను అనే స్వరూపంలో స్థితం అవ్వాలి. ఆత్మ యొక్క అనుభవంలో నిజంగానే నేను ఆత్మను మరియు ఆత్మశక్తి ఏంటి, ఇంతకీ అనుభవం క్యా హే, ఓ అనుభవమే ఆయే. ఆత్మశక్తి అంటే ఎలా ఉంటుంది, అనుభవం కావాలి, ఆ అనుభవాన్ని కార్యంలో తీసుకొని రావాలి. ड्रामा के पॉइंट हम वर्णन तो करते हैं, लेकिन जब ऐसी कोई बात आती है उस समय ड्रामा यूज़ होता है। ड्रामा की पॉइंट कितना समय पर सावधानी देती है। ఒకటైతే నేను ఆత్మను అనే పాయింట్ని అనుభవము ఇప్పుడు అంటున్నారనమాట దాది. రెండవ విషయం ఏంటి అంటే డ్రామా అనేటువంటిది పాయింట్ అందరూ వర్ణన చేస్తారు, కానీ ఎప్పుడైతే ఏదైనా విషయం జరిగిందనుకోండి ఆ సమయంలో ఈ డ్రామాని ఉపయోగిస్తామా, డ్రామా అనే పాయింట్ని మనం ఉపయోగిస్తామా? డ్రామాకి పాయింట్ కిత్నా సమయ పర్ సావధాని దేతి హై. డ్రామా యొక్క పాయింట్ ఎంత సమయంలో మనల్ని సావధానపరుస్తుంది? आजकल बाबा हम सभी को दो बातें कहते हैं, एक अब घर जाना है, फिर अपने राज्य में आना है, इसकी स्मृति हम सबको होना चाहिए। दो, जो हमारी अंतिम स्टेज है नष्टो मोह स्मृति स्वरूप, वह अभी प्रैक्टिकल में होनी चाहिए। దాది అంటున్నారు, ఈ రోజుల్లో బాబా మనందరికీ రెండు విషయాలు చెప్తున్నారు. ఒకటి, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి మరియు ఆ తర్వాత రాజ్యంలో రావాలి, దీని యొక్క స్మృతి మనకి కలగాలి. రెండు, ఏదైతే మన యొక్క అంతిమ స్థితి నష్టోమోహ స్మృతి స్వరూపులుగా అయ్యేది ఉందో అది ఇప్పుడు ప్రాక్టికల్లో రావాలి. इसके लिए बार बार चेक करें कि मेरा मैपन में मोह तो नहीं है। ఈ రెండు విషయాల్ని ప్రాక్టికల్గా తీసుకురావడానికి కోసము పదే పదే చెక్ చేసుకోవాలి, నాకు నా విషయాలపైన మోహం ఉందా అని. दूसरों से मोह निकलना फिर भी सहज है, लेकिन पहले अपने देहबान से मोह निकले वो है बड़ी बात। ఇతరులతో మోహాన్ని తొలగించుకోవడం అది సింపుల్, అది ఈజీ మాటనే అంటున్నారు. కానీ నేను నాది అనేటువంటి విషయాల నుండి మోహాన్ని తొలగించుకోవడం ఇది చాలా పెద్ద విషయము. చల్తే ఫిర్తే మే ఆత్మా హూँ, बैठूँ, बात करूँ, मिलूँ, तो यह भी आत्मा आत्मा से मिल रही है। यह जो अभ्यास है वो भिन्न भिन्न रूप से करने के लिए बाबा कहता है।
మరి దాది అంటున్నారు, నడుస్తూ తిరుగుతూ నేను ఆత్మను, ఆత్మ కూర్చున్నాను, మాట్లాడుతున్నాను, కలుస్తూ ఉన్నాను, ఇలా ఆత్మ ఆత్మతో కలుస్తూ ఉంది. ఇది ఏదైతే అభ్యాసం ఉందో అది భిన్న భిన్న రూపాల్లో చేయడానికోసము బాబా చెప్తూ ఉంటారు. నేను ఒకటైతే నేను ఆత్మను అనే అభ్యాసము, ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు, కూర్చున్నప్పుడు, తింటున్నప్పుడు కూడా ఇతరులు కూడా ఆత్మలు అనే అభ్యాసము ఈ అభ్యాసంతో ఉండటము బాబా అంటూ ఉంటారు. अपने को आत्मा समझ बाप को याद करो तो यह बात हमारी दृष्टि वृत्ति में पक्की हो. నేను ఆత్మను అని భావించి బాబాని గుర్తు చేయడము, ఈ విషయము మన యొక్క దృష్టి వృత్తిలో పక్కాగా అవ్వాలి. आत्मा का स्वरूप ही देखे, जाने या बात करे, కనెక్షన్ में आए. ఆత్మ స్వరూపాన్ని చూడాలి, ఆత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలి, ఆత్మతోనే మాట్లాడాలి, ఆత్మతోనే సంబంధంలోకి రావాలి. तो पहले यह పాఠ పక్కా హో. సో మొట్టమొదట నేను ఆత్మను, ఆత్మ సంబంధంతో నేను కర్మల్లోకి వస్తున్నాను, ఈ పాఠం పక్కా అవ్వాలి. अपने को आत्मा समझने से बाबा की याद तो बिल्कुल सहज है, क्योंकि आत्मा का बाप परमात्मा के सिवाय और कोई हो ही नहीं सकता है. మరి స్వయాన్ని ఆత్మగా భావించటంతో బాబా గుర్తు రావడం చాలా సహజము. ఎందుకంటే ఆత్మ తండ్రి పరమాత్ముడు తప్ప ఇంకా ఎవ్వరూ కూడా అవ్వడానికే వీలే లేదు. ఆత్మ తండ్రి పరమాత్ముడే. तो बाबा के समय प्रति समय जो टोटके आते हैं वो हम मन में नोट करें और उन्हों को प्रैक्टिकल में हमने कहाँ तक लाया है. సో దాది అంటున్నారు కాబట్టి బాబా సమయ ప్రతి సమయం మనం ఏవైతే చిన్న చిన్న చిట్కాలు చెప్తూ ఉంటారో ఆత్మగా గుర్తుపెట్టుకోవడానికి కోసం, వాటన్నిటినీ మనస్సు అనే నోట్బుక్లోకి రాసుకోండి. వాటిని ప్రాక్టికల్లో మనం ఎక్కడి దాకా తీసుకుని వచ్చాను. मैंने यह कहा, मैं यह कहती हूँ, यह शब्द भी अच्छा नहीं लगता है. నేను ఇది చెప్పాను, నేను ఇది చెప్తూ ఉంటాను, ఈ శబ్దాలే బాగా అనిపించవు. बाबा कहते हैं, बाबा कह रहा है, बाबा बाबा कहते रहो, जितना बाबा बाबा बोलेंगे उतना वो बाबा के नज़दीक आएंगे. నేను చెప్తున్నాను, నేను అంటున్నాను, నేను చేస్తున్నాను అనేది వినడానికే బాగాలేదు. బాబా చెప్తున్నారు, బాబా చెప్తున్నారు, బాబా బాబా అని అంటూ ఉండండి. ఎంతైతే బాబా బాబా అంటూ ఉంటారో అంత బాబాకి దగ్గరగా వస్తారు. మే మే బోలేంగే తో ఆత్మ మే ఫస్ జాయేంగే. మరి నేను నేను అని అంటూ ఉంటే ఆత్మ ఆత్మలోనే చిక్కుకుపోతుంది, నేను నాది అనేది వాటిల్లోనే చిక్కుకుంటుంది. तो ऐसी ऐसी बातें जो रोज मुरली में भिन्न भिन्न रूप से आती है, वो हमको మురళి సున్తే మన్ మే నోట్ కర్నా చాహియే. మరి ఇట్లాంటి విషయాలు ఆత్మగా భావించటము, దీనికోసం చిట్కాలు, డ్రామా యొక్క జ్ఞానం కోసం చిట్కాలు ఏవైతే వస్తున్నాయో రోజు ప్రతి సమయం మురళిలో వీటిని మనస్సు అనేటువంటిది అంటే మురళి వింటూ వింటూ మనసులో ఇట్లాంటి విషయాల్ని నోట్ చేసుకోవాలి. ఫిర్ ఉసీ పాయింట్ పర్ सारा दिन अटेंशन दे करके अनुभव करते जाइए तो कभी भी भूल नहीं सकता है. కాబట్టి అదే పాయింట్ పైన రోజంతా అటెన్షన్ పెట్టి అనుభవం చేస్తూ ఉన్నట్లయితే ఎప్పుడు ఇక మర్చిపోరు. సునీ హుయి బాత్ భూల్ జాతి హై లేకిన్ అనుభవ్ की చీజ్ భూల్తి నహీ హై. విన్న విషయాల్ని మర్చిపోతారు కానీ అనుభవం యొక్క విషయాలు ఎప్పుడు మర్చిపోరు. इन्हीं पॉइंट से हम अपने को मायाजीत लवलीन अवस्था में अनुभव कर सकते हैं, क्योंकि सिवाय बाबा के और कुछ है ही नहीं. ఇవే పాయింట్స్తో మనము మాయాజీత్ లవ్లీన స్థితిని అనుభవం చేస్తూ ఉంటాము. ఎందుకంటే బాబా తప్ప ఇంకా ఏమీ లేనే లేదు. సంసార్ హే బాబా హే, మన ప్రపంచమే బాబా ఉన్నారు. तो న్యాచురల్ హే కి ఏక్ బాబా మే he Pyaar హో జాయేగా. ఇక మన ప్రపంచమే బాబా అయినప్పుడు ఒక్క బాబాతోనే ప్రేమ ఏర్పడుతుంది. తో యహ అటెన్షన్ హమ్ సభీ కో దేనా హే. కాబట్టి ఇదే విషయం యొక్క అటెన్షన్ని మనందరం ఉంచాలి. సబ్ యహ దృఢ సంకల్ప్ కర్కే జావో కి హమ్కో పరివర్తన్ కర్నా he high. ఇప్పుడు అందరూ ఇదే దృఢ ప్రతిజ్ఞని సంకల్పాన్ని చెయ్యాలి, నేను పరివర్తన కావాలి. ఇస్మే రోజ్ దృఢతాకి చాబీ లగాతే రహనా. నేను పరివర్తన అవ్వాలి అనేటువంటి సంకల్పానికి రోజు మీరు దృఢత అనేటువంటి తాళాన్ని వేస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి నేను పరివర్తన అవ్వాలి అనే విషయానికి. దృఢత హమారీ కామ్ నా కరే యహ హో హీ నహీ సక్తా. దృఢత్వంతో మనం సంకల్పం చేస్తే జరుగుతుంది, దృఢత పని చేయలేదు అనేటువంటిది జరగనే జరగదు. దృఢత హే తో హో హీ జాతా హే. కాబట్టి దృఢత ఉంటే తప్పకుండా జరగనే జరుగుతుంది. శారీరక కర్మ కా తో సభీ టైం టేబుల్ బనాతే, పర్ అభీ బాబా కహతే మన్ కా టైం టేబుల్ బనావో. శారీరక కర్మల కోసమైతే అందరూ టైం టేబుల్ని తయారు చేస్తారు, కానీ ఇప్పుడు బాబా అంటారనమాట మనస్సు యొక్క టైం టేబుల్ని తయారు చేయండి. ఫిర్ మన్ కో ఉసి కార్య మే లగాओ तो అప్నా టైం టేబుల్ బనాయా హై. మరి మనస్సుకి ఏదైతే టైం టేబుల్ ఇచ్చారో అదే కార్యాన్ని మనస్సుతో చేయించాలి.
మనసు ఏదైతే టైం టేబుల్ చేసుకునుందో అదే కార్యాన్ని మనసు చేయించాలన్నమాట. ఈ శరీరంతో కూడా అదే సమయంలో ఎలా ఉండాలో అలా ఉండాలి. హర్ ఏక్ సేవా కే హిసాబ్ సే అప్నా టైం టేబుల్ బనా సక్తే హై. ప్రతి ఒక్కరూ వారి సేవ, వారి యొక్క కర్తవ్యాల అనుసారంగా వారు వాళ్ళ యొక్క టైం టేబుల్ తయారు చేసుకోవచ్చు. जैसा जैसा काम वैसे अपने स्मृति की लिस्ट बनाओ और सारे दिन में जितना भी समय निकालो उतना చెక్ भी करो, చేంజ్ भी करो. ఎలాంటి సమయం వస్తుందో, ఎలాంటి పనులు ఉన్నాయో అలాంటి స్మృతి యొక్క లిస్ట్ని తయారు చేసుకోండి. పూర్తి దినమంతా ఎంత సమయం తీయగలిగితే అంత చెక్ చేసుకోండి, చేంజ్ కూడా చేయండి. अगर इसमें हम पक्के रहेंगे तो बाबा हम सबको दिल के प्यार की सौगात देगा. ఒకవేళ మనం టైం టేబుల్ని తయారు చేసుకోవడము, చెక్ చేసుకోవడము, చేంజ్ చేసుకోవడము ఇవన్నీ చేస్తూ ఉన్నామని అనుకోండి, అప్పుడు తప్పకుండా పక్కాగా ఉన్నట్లయితే బాబా మనకి హృదయపూర్వకమైన ప్రేమని కానుకగా ఇస్తారు. యహ సౌగాత్ హమే ఉड़ती కళ మే ఉడా దేతి హై, జిస్సే హమ్ ఫరిష్తే బన్ జాతే హై. బాబా యొక్క హృదయపూర్వక ఈ సౌగాత్ అనేటువంటిది మనల్ని ఎగిరే కళలో ఎగిరింపచేస్తుంది. దీంతో మనం ఫరిష్తాగా అవుతాము. హమారీ ఉడ్తి కళ మానా he high ఫరిష్తా స్వరూప్ బన్నా. మన యొక్క ఎగిరే కళ అని అంటే అర్థము ఫరిష్తా స్వరూపులుగా కావడం. तो यह అటెన్షన్ రఖో कि బాబా के చాహనా को హమ్ పూరా కర్నా he high. కాబట్టి ఈ అటెన్షన్ని పెట్టుకోండి, బాబా యొక్క కోరికని, ఆశని తప్పకుండా నేను పూర్తి చెయ్యాలి. చాహే కితనా భీ పేపర్ ఆయే ఉస్మే పాస్ హోకే he దిఖానా హై. మరి బాబా యొక్క ప్రేమతో ఈ పేపర్ని పాస్ చేయాలి. ఎన్ని రకాలైనటువంటి పేపర్లు వచ్చినా కానీ బాబా యొక్క కోరికని పూర్తి చేయడంలో నేను తగ్గకూడదు, దీంట్లో పాస్ అయ్యే చూపిస్తాను. దిల్ కే ఉమంగ్ కా సమాచార్ హమే బాబాకు దేనా హై. హృదయం యొక్క ఉత్సాహం యొక్క సమాచారం మనము బాబాకి ఇవ్వాలి. अगर हम साक्षी दृष्टा होके चले, देखे, कर्म करे तो माया का कार्टून रूप हो जाएगा। और माया अगर आ भी जाए कभी किसी प्रकार से तो उल्हाना ना दे करके दिल से उन्हें शक्ति का सहयोग देना, बाकी बोलना कुछ नहीं है। ఒకవేళ మనం సాక్షి దృష్టాగా అయ్యి నడుస్తున్నట్లయితే, చూస్తున్నట్టయితే, కర్మలు చేస్తున్నట్టయితే మాయ యొక్క కార్టూన్ రూపం ఏవైతే వస్తూ ఉంటాయో, మాయ ఒకవేళ వచ్చినా కానీ ఒకసారి ఒక రకంగా వస్తుంది, ఇంకొకసారి కంప్లైంట్ రూపంలో వస్తూ ఉంటుంది.
దిల్ సే ఉన్హే శక్తి కా సహయోగ్ దేనా. ఇలాంటి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు, మాయ వచ్చినప్పుడు అలాంటి వారికి కూడా హృదయపూర్వకంగా శక్తి యొక్క సహయోగాన్ని ఇవ్వండి. వారికి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీరేం చెప్పకండి. హృదయపూర్వకమైన శక్తి, ప్రేమ యొక్క సహయోగాన్ని ఇవ్వండి, అప్పుడు వాళ్ళే మారుతారు అని అంటున్నారు. అచ్చా, ఇది ఈ వారం యొక్క గుల్జార్ దాది క్లాసు. మరి దాది గారు ఎంతో చక్కగా లవ్లీన స్థితిలో ఎలా అనుభవం చేయాలి, లవ్లీన స్థితిలో ఉండటం వల్ల మనం ఎలా విషయాల నుండి దూరంగా అవ్వచ్చు, మరియు సాక్షి దృష్టిగా ఎలా అవ్వాలి, వీటి గురించి చాలా చక్కగా మనకి అనుభవం చేయించారు. కేవలం రిపీట్ చేయడం కాదు, కానీ ఆ యొక్క లవ్లీన్ స్థితి, లీనం అవ్వటం, యోగంలో లగ్నం అయిపోవడం, మగన్ అవ్వటం, ఈ స్థితి గురించి చాలా చక్కగా చెప్పారు. ఈ వారం అంతా వీటి గురించి ప్రాక్టీస్ చేద్దాము. ఇంకొక 2 సార్లు ఈ క్లాస్ని విని ఈ ప్రాక్టీస్ని, ఈ అనుభవాన్ని ఇంకా పెంచుకుంటూ వెళ్దాము. అచ్చా, ఓం శాంతి.